హలో హాయ్ అండి, మీ Jaini Santoshi collection. చూడండి, ఈ దసరాకి అయితే డిఫరెంట్ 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 కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి బార్డర్లెస్ శారీస్. ఇందులో 3 టైప్స్ తెచ్చాను. 3 వెరైటీ కాస్ట్, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి సిల్వర్ డిజైన్ ఒకటి వస్తుంది, స్ట్రైట్ లైన్. అండ్ మనకి గోల్డ్ లైన్ ఒకటి వస్తుంది. పైపింగ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ మనకి టాజిల్స్ హ్యాంగ్ అయితే కంచి పళ్ళు కూడా ఉంటుంది. శారీ స్టార్టింగ్ నుంచి కూడా మనకి డిజైన్ అయితే ఉంటుందండి. ఎంత అంటే ఆ స్ట్రైట్ లైన్ వచ్చేసి మనకి కంచి బార్డరే వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్తోనైతే వస్తుందండి. ఈ బార్డర్లెస్ శారీస్ కట్టుకుంటే డిఫరెంట్గా ఉంటాయండి. పెద్ద పెద్ద బార్డర్ కట్టిన వాళ్ళు ఏమైనా ఫీలింగ్ ఉన్నా కూడా ఇవి తీసేసుకోవచ్చు. బాడీ ట్రాన్స్పరెంట్గా ఉండదు. మంచి వన్ స్టెప్ కూడా మనం శారీ లీవ్ చేయొచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ లైట్ వెయిట్ కూడా. మీరు డిఫరెంట్ లుక్ అవుపడాలి అనుకుంటే ఈ శారీస్ని మిస్ అవ్వకండి. మీ Jaini Santoshi collection. ప్లీజ్ స్టేటస్లో షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్కి పంపించండి. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో న్యూ వెరైటీస్ టైం వేస్ట్ కాకుండా తీసుకోవాలి అనుకుంటే మన కాడికి రండి. ఎందుకంటే ఎప్పటి కలెక్షన్ అప్పుడు మనమైతే ఫాలో అవుతాము. ఓకేనా అండి. ఒక శారీసే కాదు, మన దగ్గర ఏమేమి అవైలబిలిటీ ఉంటాయి అనేది కూడా మన ఛానల్ని, మన ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వి చెక్ చేయండి ఒకసారి. ఓకేనా అండి. నేను సబ్స్క్రైబ్ చేసేసుకోమని అనడం కాదు, మీరే సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు. ఓకేనా అండి. ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. బాయ్.